పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 108వ కీర్తన మొదటి రెండు వచనములు. దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. స్వరమండలమా సితారా మేలుకునుడి, నేను వేకువనే లేచెదను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భక్తుని జీవితంలో దేవుని వలన ఎన్నో కార్యాలు పొందుకున్నాడండి. ఆ పొందుకున్నటువంటి కార్యములను బట్టి ప్రభుకి ప్రతి నిత్యము స్తుతిగానము చేయుచు ఉన్నాడు. మరి కొన్ని సందర్భాలలో ఎన్నో అపాయకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ భక్తునికి వెంటాడి ఉన్నాయి. అయినా సరే అతడు మాత్రము ప్రభుని ఆరాధించడం మాత్రం మానలేదండి. మానక ఏం చేస్తున్నాడంటే తన కీర్తనలు రచించి ఉన్నాడు. స్వరమండలమా సితారా మేలుకొనుడి అంటున్నాడు. ఆ స్వరమండలము చేత, ఆ సితారా చేత చక్కగా బొమ్మలు ఎంత చక్కగా అమర్చబడి ప్రభుని స్తుతించే విధంగా ఆ పాటలు పాడుతున్నప్పుడు వినసొంపుగా ఉండే విధంగా బొమ్మలు ఇక్కడ అమర్చారండి. ప్రియులారా, ఈ బొమ్మలే ఇంత ఘనంగా ఉన్నప్పుడు మనము ప్రభుని స్తుతించడానికి, ప్రభువుని ఆరాధించడానికి మనము ఎంతో సంసిద్ధమైన మనస్సు కలిగిన వారమై ఉండాలండి. అందుకే భక్తులు అంటున్నాడు, స్వరమండలమా సితారా మేలుకొనుడి. మన పాటలు పాడేటప్పుడు, పాటలు వింటున్నప్పుడు ఈ స్వరమండలము, ఈ సితారా అనేవి ఉంటే అవి వాయించేవారు ఎంతో మాధుర్యముగా వాయిస్తూ ఉంటారు. ఆ వాయించినప్పుడు వినసొంపుగా ఉంటుంది. ఆ పాటలు వింటున్నప్పుడే మనలో ఉన్నటువంటి బాధలు కానీ లేక మనలో ఉన్నటువంటి వేదన కానీ తొలగిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాట తెలియపరుస్తాను. దావీదు సితారా వాయిస్తున్నప్పుడు సౌలుకున్నటువంటి దురాత్మ అనేది తొలగిపోయిందండి. అంతగా ప్లే చేసేవాడు, అంతగా వాయించేవాడు కనుకనే దావీదు సితారా వాయించడం ద్వారా సౌలు తనకున్నటువంటి దురాత్మ తొలగిపోయింది. అంటే ఆ సితారా ప్లే చేసేటప్పుడు ఎంత ఉజ్జీవంగా అతడు ప్లే చేస్తున్నప్పుడే అతను గొప్ప మార్పు కలిగిందండి. మనం పాటలు పాడుతూ ఉంటాం, పాటలు తగ్గటువంటి ట్రాక్స్ సెట్ చేసుకుంటూ ఉంటాం. పాటలు తగినటువంటి సితారాను ప్లే చేస్తున్నప్పుడు చెప్పసఖ్యముగాని ఆనందము కలుగుతుంది. ఈ రోజున ఈ భక్తుడు కూడా అంటున్నాడు, వేకువనే లెగుస్తాడట. లేచి స్వరమండలముతో, గంభీర స్వరముతో సితారను చేత పట్టుకొని ప్రభువుని ఆరాధన చేస్తుంటే ఆ దైవ సంబంధమైన కృప అనేది అతనిని ఆవరిస్తూ ఉంటుంది. మనం ఈరోజు మనము కూడా ఈ స్వరమండలము చేత, మన గంభీర స్వరము చేత పాటలు పాడుతూ ప్రభువుని స్తుతిస్తూ ఆరాధన చేస్తే మన ద్వారా యేసయ్య నామం మహిమపరచబడుతుంది. అటువంటి కృప నా ప్రభునికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము.
ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను అని మీరు మాకు తెలియపరిచున్నారు తండ్రి. నిశ్చయముగా మేము కూడా జీవము లేని బొమ్మలు ఏ విధంగా వాయిద్యాలు చేత పట్టుకుని ఎంతో గంభీరంగా ఉన్నాయో, జీవము కలిగినటువంటి మేము ప్రతినిత్యము మా స్వరముతో, సితారాతో, వాయిద్యములతో మీ నామమును మహిమపరచుటకు కృప దయచేయండి. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.